అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
అనకాపల్లిలో ట్రాఫిక్ నియంత్రణకు కొత్త బలం, పదహారు మోటార్ సైకిళ్లు ప్రారంభం. అనకాపల్లి జిల్లాలో రహదారి భద్రతను మెరుగుపరచడానికి మరియు ట్రాఫిక్ నియంత్రణను పటిష్టం చేయడానికి కీలకమైన చర్యలు తీసుకున్నారు. రాష్ట్ర డీజీపీ కార్యాలయం నుంచి జిల్లాకు కొత్తగా కేటాయించిన పదహారు అత్యాధునిక మోటార్ సైకిళ్లను జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఈరోజు అనకాపల్లి town traffic police station road వద్ద జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కొత్త వాహనాలు ఇప్పటికే జిల్లా కేంద్రానికి చేరుకున్నాయి. ఈ కే సందర్భంగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, రహదారి భద్రత మరియు ట్రాఫిక్ నియంత్రణలో వేగంగా స్పందించడానికి ఈ మోటార్ సైకిళ్లను జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లకు కేటాయించినట్లు తెలిపారు. కేటాయించిన పదహారు బైకుల్లో పదిహేను టీవీఎస్ అపాచీ మోటార్ సైకిళ్లు, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ ఉన్నాయని పేర్కొన్నారు. ప్రతి మోటార్ సైకిల్ ప్రత్యేకతలు: సైరన్, బ్లింకర్లు, public addressing system, crowd control technology. ఈ ప్రత్యేకతలు అత్యవసర సమయాల్లో పోలీసులకు సమర్థవంతంగా పనిచేయడానికి ఉపయోగపడతాయని ఎస్పీ వివరించారు. త్వరిత స్పందన, విస్తృత చేరువ, ట్రాఫిక్ అవాంతరాలు ఏర్పడే ప్రాంతాలు, రోడ్డు ప్రమాదాలు జరిగే సంఘటనలకు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది ఈ బైకులను ఉపయోగించి తక్షణమే చేరుకునే అవకాశం లభిస్తుందని ఎస్పీ తుహిన్ సిన్హా అన్నారు. అంతేకాకుండా ఫోర్ వీలర్లు వెళ్లలేని మారుమూల ప్రాంతాలకు కూడా పోలీసులు సత్వరంగా చేరుకోవడానికి ఈ మోటార్ సైకిళ్లు ఎంతో సహాయపడతాయని ఆయన తెలిపారు. ప్రధాన రహదారులు మరియు ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ట్రాఫిక్ నియంత్రణ, రహదారి భద్రతకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలను కూడా నిర్వహించనున్నట్లు ఎస్పీ వివరించారు. రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా పాల్గొని రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, ప్రజలు పోలీసులకు సహకరించాలని జిల్లా ఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP L Mohan Rao, Anakapalli sub division D S P Shrimati M Sravani, మహిళా police station D S P E Srinivasulu, A R D S P P Nageswararao, Anakapalli traffic inspector Venkatanarayana, S B inspector Balasuryarao, Anakapalli town inspector Vijay Kumar, reserve inspector Sanjeevarao, Anakapalli rural S I Ravikumar, traffic ఎస్ఐలు శేఖరం సత్యనారాయణ, అర్జున్రావు, ఆర్ఎస్ఐ ఆదినారాయణ తదితర అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Please subscribe our channel A P Power News.